Hi guys, welcome back to my channel. నిన్న మేమైతే మా ఇంట్లో పోచమ్మని అండ్ దుర్గమ్మని చేసుకున్నాము. సో ఇది అదే బ్లాగ్ అండి. చూడండి, మార్నింగ్ ఇట్లా మామిడి తోరణాలు అండ్ వేప తోరణాలు ఇట్లా పెట్టినాము. బయట నుంచి తీసుకొచ్చాము, మా ఇంట్లోనే ఉంటాయి పక్కన సైడ్. తీసుకొచ్చేసి గుమ్మానికి అయితే ఇలా పెట్టాము, ఎందుకంటే దేవుడిని చేస్తున్నాం కాబట్టి పెట్టాము. సో నెక్స్ట్ ఈ దుర్గమ్మ తల్లి అనమాట. దుర్గమ్మ తల్లిని కూడా మంచిగా బొట్లు పెట్టేసి పూజించేసి మంచిగా కంకణాలు అవి కట్టేసాము. సో ఇక్కడ కూడా మనం దీపం పెట్టుకోవాలి, ప్లస్ కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి దుర్గమ్మ తల్లి దగ్గర. సో అదైతే నేను ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇదైన తర్వాత ఇదైతే పోచమ్మ బోనం వండడానికి అయితే ఇదివరకు మన ఇంట్లో ఉంది, కానీ ఇప్పుడైతే నేను కొత్తది తీసుకున్నాను. ఈసారి ఇట్లా కొత్తది పెడదాం మళ్ళీ అనేసి, పాతవి అయితే ఉన్నాయి కానీ పాతవి వద్దనేసి మళ్ళీ కొత్త బోనం లాగా గిన్నెలాగా తీసుకొని పెట్టాను. ఇందులో అయితే మనం పోచమ్మ బోనం అయితే వండుకోవాలండి. సో ఇక్కడైతే దుర్గమ్మ తల్లి దగ్గర మా మమ్మీ అయితే దీపం అయితే పెడుతున్నది. చూడండి, ఇక్కడ దుర్గమ్మ తల్లి దగ్గర దీపం అయితే పెట్టాము. నెక్స్ట్ దుర్గమ్మని పోచమ్మని కాబట్టి రెండు మనం చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంట్లో నార్మల్గా పూజ కూడా మా డాడీ అయితే చేసుకుంటున్నాడు, మమ్మీ డాడీ ఇద్దరు చేసుకున్నారు నార్మల్గా ఇంట్లో పూజ. సో చూడండి, సో ఇక్కడైతే దుర్గమ్మ తల్లి దగ్గర కూడా మనం అలా మామిడి తోరణం లాగా అట్లా పెట్టడానికి ఉండదు కాబట్టి మామూలుగా అలా పెట్టేసుకున్నాం పక్కన. నెక్స్ట్ బోనం అన్నం అయితే ప్రిపేర్ చేసింది మమ్మీ. చూడండి, బోనం పోచమ్మ బోనం అన్నం అయితే అయిపోయింది, వండడం ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడైతే దుర్గమ్మ తల్లి దగ్గర మనం మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసాము. సో చూడండి, దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టేసాము. సో నెక్స్ట్ పోచమ్మ బోనానికి కూడా వేప తోరణాలు కట్టేసి అయితే అలంకరణ అయితే చేసుకున్నాము. Because టెంపుల్కి వెళ్ళేది ఉంది, మనము టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి అట్లా ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇలా అవుతుండగా ఇంకా మా ఇంట్లో అయితే ఈ బర్డ్స్ అయితే మంచిగా ఆడుకుంటున్నాయండి. చూడండి, కాక్టైల్స్ అండ్ లవ్ బర్డ్స్ అయితే చాలా బాగా ఆడుకుంటున్నాయి. అట్లా నేను కావాలని తీశాను. సో ఇంట్లో ఇలా ఉందన్నమాట. మేము ఒకవైపు పూజ చేసుకుంటే ఈ బర్డ్స్ అయితే మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి. చూడండి, వాటికైతే లోపల ఉయ్యాలలాగా కూడా పెట్టాము, చాలా బాగుంటాయి. సో ఫుడ్ కూడా మార్నింగే వీటికైతే వేసేసాము మేము, ఫుడ్ అండ్ వాటర్ పెట్టేసాం. సో అవి హ్యాపీగా ఆడుకుంటున్నవి. బోన్ కూడా చాలా పెద్దగా ఉంది కేజీది. సో టోటల్ 8 ఉన్నాయి బర్డ్స్ అనమాట. 2 cockatiels and love birds 6 అనమాట. సో ఇది ఇలా చూడండి. నెక్స్ట్ ఇవైతే మేము దుర్గమ్మ తల్లికి పోచమ్మ తల్లికి అయితే కట్ చేయడానికి అయితే మేము దేశవాళీ కోడి అయితే తీసుకొచ్చాము. చూడండి, మా తమ్ముడు అయితే పట్టుకున్నాడు 2 కోళ్ళని, అదే చూపిస్తున్నాను నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. సో ఇవి రెండు అయితే మనం ఒకటి పోచమ్మ తల్లి టెంపుల్కి తీసుకెళ్ళి కట్ చేయించాలి, ఒకటైతే మనం దుర్గమ్మ తల్లిని ఇంట్లో మొక్కేసి కట్ చేయించాలి. సో ఇవన్నమాట రెండు నాటుకోళ్ళే. సో నెక్స్ట్ మేమైతే ఇక్కడ పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. చూడండి, ఇది మాకు ఇంటికి కొంచెం దగ్గరగానే ఉంటుంది. మేము లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఇక్కడికే వస్తున్నాం పోచమ్మ తల్లి టెంపుల్కి. ఇదివరకు అంటే అక్కడ వేరే ప్లేస్కి వెళ్ళే వాళ్ళం, ఇప్పుడైతే ఇక్కడే మనం 4 ఇయర్స్ నుంచి. చూడండి, టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. సరౌండింగ్స్ కూడా ఇట్లా ఓం ఒక సైడ్ వన్ సైడ్ ఓమ్, ఇంకా అనదర్ సైడ్ ఇంకా అట్లా పిక్చర్స్ ఉంటాయి అన్నమాట టెంపుల్కి సైడ్. చూడండి, మొత్తం ఇట్లా తాడి చెట్లే ఉంటాయి చుట్టూ. చూడండి, ఇక్కడైతే శివుడు ఫిగర్ ఉంది.
లార్డ్ శివాస్ ఫిగర్ ఉంది. సో ఇలా టెంపుల్కి సరౌండింగ్స్ మొత్తం ఇలా చుట్టుపక్కల మొత్తం ఇలా ఉంటుంది టెంపుల్ వాల్స్ మొత్తం. సో నెక్స్ట్ ఇక్కడ ఇదంతా కూడా కొంచెం చెట్ల లాగా ఉంది, మంచిగా కొంచెం విలేజ్ లాగా ఉంటుంది ఇటు సైడ్. మేము లోపలికి వచ్చాము టెంపుల్ కోసం. సో ఇది అమ్మవారి ఫిగర్ ఉంటుంది ఇటు సైడు, కానీ చాలా బాగుంటుంది టెంపుల్. సో అమ్మ పోచమ్మ వారు చూడండి ఎంత బాగుందో అమ్మవారు అయితే. మేము ఇక్కడ బోనము అన్ని పెట్టేసి దండం పెట్టుకొని ఇక్కడే కోడి కట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళి కుక్ చేసుకొని తినేస్తాము. సో చూడండి అమ్మవారికి అయితే మేము ఇక్కడ అన్ని పెట్టేసాము, బోనము అదంతా పెట్టేసాము, పెరుగన్నము, మన బెల్లం అన్నం అన్నీ అయితే పెట్టేసాము. సో చూడండి టెంపుల్ ఇది. మేమైతే అందరం వచ్చాము, మమ్మీ డాడీ తమ్ముడు నేను మా హస్బెండ్ మా పిల్లలందరం. సో ఇక్కడైతే మనకు కళ్ళు అలా పోసి సో మనం ఇక్కడ కూడా బోనం అన్నం పెట్టేసి కోడిని అయితే మొక్కించి ఇక్కడైతే కట్ చేస్తామండి. సో చూడండి ఆమె కూడా మళ్ళీ పోస్తుంది, మేము పోసాము, జడత పట్టించాము. మళ్ళీ అక్కడ కట్ చేసి ఆమె కూడా గుడి దగ్గర కళ్ళు పోసి జడత పట్టించి కట్ చేస్తారనమాట. సో చూడండి ఇదే టెంపుల్, పోచమ్మ తల్లి టెంపుల్ మా ఇంటి దగ్గర. సో ఇలా జరిగింది నిన్న మా పోచమ్మ తల్లిని చేయడం, దుర్గమ్మ తల్లిని చేయడము చాలా బాగా జరిగిందండి. ఎవ్రీ టైం ఇలాగే చేసుకుంటాం మేము. సో ఇదేనండి బ్లాగ్, ఓకేనండి. Thank you so much guys, bye bye.